శ్రీ మాత్రే నమః. వారాహి దేవ్యై నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే మరొక చక్కని మంచి పరిష్కారంతో మీ ముందుకైతే వచ్చానండి. చాలామంది బయటికి చెప్పుకోలేక, భరించలేక ఇబ్బంది పడుతూ కష్టాల్లో ఉండి ఉంటారండి. అలాంటి వాళ్ళ కోసం అయితే గనక ఈ పరిహారం అనేది చక్కగా పనిచేస్తుందండి. మనం బయటికి వెళ్ళి ఏమి తెచ్చే పని కూడా లేదు. ఇంట్లో ఉన్న వస్తువులతోనే మనం ఈ పరిహారాన్ని అయితే చేయవచ్చు. దీనికైతే నియమాలు అనేవి ఏమీ లేవండి. ఎవరైనా చేయవచ్చు, ఎలాంటి టైంలో అయినా చేయవచ్చు. దానికోసం ఏం కావాలి, ఎలా చేయాలి అనేది మీకు వీడియోలో క్లియర్గా చెప్తానండి. అలాగే మన ఛానల్ని కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి ప్లీజ్. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుంది. దీనికోసమైతే కనుక మీరు రాత్రి వేళ అంటే పొద్దుపోయిన తర్వాత అందరూ పడుకున్నప్పుడు ఈ పరిహారాన్ని చేయవలసి ఉంటుందండి. అది రాళ్ల ఉప్పుతోటి. ఈ పరిహారాన్ని చేసేటప్పుడు చేసే ముందుగా మీరైతే ఎవ్వరికీ చెప్పవద్దండి. దీనిని రహస్యంగా చేయండి. పక్కింటి వాళ్ళకి, ఎదురింటి వాళ్ళకి, చుట్టాలకి అని అస్సలు చెప్పకూడదు. అలాగే మీ ప్రయత్నం ఫలించిన తరువాత, మీ కష్టాలనేవి తొలగిపోయిన తర్వాత వారికి చెప్పండి. దీనిని చెప్పటం వలన అలా జరిగిందంట, ఇలా జరిగిందంట, వాళ్ళ నోటి వాక్కున కానీ ఏదైనా సరే ఒక్కొక్కసారి కొన్ని కొన్ని అనేవి ఫలించవండి. అందుకోసం ప్రత్యేకించి దీనిని రహస్యంగా చేయండి, ఎవరికీ చెప్పవద్దు అని చెప్పటం జరిగిందండి. ఏం చేయాలి అంటే కనుక మీకు వీడియోలో నేను క్లియర్గా చూపిస్తాను. దీనిని రాత్రిపూట మీరు పడుకోబోయే ముందు అందరూ పడుకున్న తరువాత ఈ పరిహారాన్ని చేయవలసి ఉంటుంది. దానికోసమైతే కనుక మీరు మీ ఇంట్లో ఉండేటువంటి రాళ్ల ఉప్పుని తీసుకోండి. రాళ్ల ఉప్పు అంటే అందరికీ ఐడియా ఉంటుంది కదా. ఆ ఉప్పు తీసుకుని మట్టి ప్రమిదలో తీసుకోండి. మట్టి ప్రమిదలో ఒక పిడికెడు అంటే చక్కగా మన గుప్పెడు చేతి నిండా వచ్చేలాగా తీసుకోండి. మీరు ఈ పరిహారాన్ని ఖచ్చితంగా ఎడమ చేతితోనే చేయాలండి, కుడి చేతితో కాదు. ఇది మెయిన్ ఇంపార్టెంట్ అనమాట, బాగా గుర్తుపెట్టుకోండి. మనం ఇంటిలో మన దిష్టి అనేది, ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది పోవటం కోసం చేస్తున్నాం కాబట్టి లెఫ్ట్ హ్యాండ్తో చేయండి. మీకు ఎలా చేయాలి, ఏమేమి వేసానో స్క్రీన్ మీద చూపిస్తున్నానండి. ఒక మట్టి ప్రమిదలో పాత్రలో ఉప్పు తీసుకోండి. రాళ్ల ఉప్పేనండి, సాల్ట్ అయితే కాదు. రాళ్ల ఉప్పు తీసుకున్న తర్వాత నువ్వులు వేయండి. నల్ల నువ్వులని మాత్రమే వేయండి కొద్దిగా. దానిపైన చిటికెడు పసుపు, కుంకుమ రెండు వేయాలండి.
ఈ రెండిటిని వేసి ఆ మట్టి పాత్రని మీ హాలులో ఏదైనా ఒక మూలన ఉంచండి. ఎక్కడైనా పర్వాలేదండి, హాలులో ఒక మూలన మాత్రమే ఉంచండి. అలా రాత్రి పడుకోబోయే ముందు ఉంచి తెల్లవారిన తర్వాత తీయండి. తీసి పారే నీళ్ళల్లో కానీ ఎవరు తొక్కని ప్రదేశంలో కానీ వేయండి. అలా వేయటం వలన మీకున్నటువంటి సమస్యలు అనేవి, ఆర్థిక కష్టాలు అనేవి మొత్తం తొలగించబడతాయి అన్నమాట. నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది. ఏమేం వేశాను, ప్రమిద ఎలాంటిది అనేది మీకు వీడియోలో క్లియర్గా చూపిస్తున్నానండి, చూడండి ఒకసారి. కొద్ది కొద్దిగా వేసుకోండి, పర్వాలేదు. వేసిన తర్వాత ఈ మట్టి ప్రమిదని మాత్రం మీరు మళ్ళీ తిరిగి యూస్ చేయవద్దండి. ఒకవేళ మాకు కావాలి వాడుకోవాలి అనుకుంటే దానిని కడిగిన తర్వాత దేనికైనా యూస్ చేసుకోండి. లేదు అంటే ఆ ఉప్పుతో పాటు పడవేసేయండి, చాలా మంచిది. పడవేస్తేనే మంచిది, ఎందుకంటే ఎంతో కొంత నెగిటివ్ ఎనర్జీ అనేది ఆ మట్టి పాత్ర కూడా తీసుకుంటుంది కాబట్టి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. స్వస్తి.